తిరుమల పుణ్యక్షేత్రానికి వాల్మీకులకు ఒక అవినాభావమైనటువంటి సంబంధం ఉంది. తిరుమలలో first citizen of Tirumala, Tirumala Nambi వారు తిరుమల నుంచి తిరుపతికి వచ్చి నీరు తీసుకొని పైకి పోయి అభిషేకాన్ని చేస్తున్నారు. ఆ కాలంలో మరి బోయవాళ్ళు అక్కడికి వెళ్ళి, మీరు కింద నుంచి తీసుకొని రావాల్సిన అవసరం లేదు, ఇక్కడే జలధార ఉంది, మీరు ఇక్కడికే రాండి అని చెప్పి ఆ తిరుమల నంబి వారిని తీసుకొని పోయి ఒక కొండకు బోయవాడు బాణం వేయడంతో ఆ కొండ చీలి అక్కడి నుంచి జలాలు రావడం జరిగింది. ఆ జలంతోనే నేటికి ప్రతిరోజు స్వామివారి, తిరుమలలో ఉన్నటువంటి స్వామివారికి అభిషేకాలు చేస్తున్నారు. ఆ ధారనే నేడు ఆకాశ గంగగా పిలువబడుతున్నది. మరి ఈరోజు తిరుమలలో ఉన్నటువంటి భక్తాదులందరికీ, పూజలు చేస్తున్నటువంటి స్వాములకు, ప్రతి ఒక్కరికి త్రాగునీరుకి, సాగునీరుకి అన్నిటికి కూడా నీటిని అందించినటువంటి బోయ జాతిలో పుట్టినటువంటి మేము ఈ కల్తీని తీవ్రంగా ఖండిస్తున్నాము.